హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. ఎవరు ఎల్కేసీ నుండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. ఈరోజు వచ్చి ఈ వీడియోలో మనకి వచ్చి రెండు దేశీయ ఒక ఎద్దు ఒక తరుపు దూడ అయితే సేల్స్కి అయితే ఉండదండి. హల్లికర్ క్రాసు కోడి దూడ, హల్లి క్రాస్ వచ్చి హల్లికర్ క్రాస్ వచ్చి ఆవు దూడ అని చెప్తున్నారు. సో ఏంది దాని కథ ఏంది అనేది మన వీడియోలో క్లియర్గా మాట్లాడి అతనితోనే మాట్లాడి దాని పరిస్థితి ఏంది కనుక్కుందాం. సో చూడొచ్చు అనమాట. ఇక్కడ మనకు సేల్స్ కొనేది వచ్చి ఇది ఏం బ్రీడు ఏమి అనేసి మనం క్లియర్గా అయితే మాట్లాడుకుందాం. చూడొచ్చు ఒకసారి ఎద్దు అయితే నీట్గా చూపిస్తాను. కోడి దూడ అండి ఇది, ఇంకా పల్లె కదా బ్రో, పాలబళ్ళు.
పాలపల్లె.
ఫ్రెండ్స్ చూడొచ్చు, పాలబళ్ళతో ఉండదు. ఇట్లా పట్టుకురండి ఒకసారి, ఇట్లా కొద్దిగా ముందుకు పట్టుకురండి, దీని నడక అంతా కూడా చూద్దాము. పట్టుకురండి, ఇట్లా పట్టుకురండి. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇది పాలబళ్ళు తరుపు దూడ అండి. దీన్ని హల్లీకర్ క్రాస్ అని చెప్తున్నాడు. సో బ్రీడ్ ఏంది అంతా కూడా మనం కనుక్కుందాం.
బ్యాక్ వెనక నడక వస్తా
ముందుకు పట్టుకోబా, ముందుకు బా నువ్వు. వెనక నడిచేదంతా చూపిస్తున్నాడు. కొంచెం అట్లే ముందుకు పట్టుకోబా నువ్వు.
అట్లే ఇట్లే పిలుచుకోమాట దూరం మీదకి ఏమో.
అట్లే. ఓకే ఓకే ఓకే. చూడండి అంతా కూడా నీట్గా నడచడం కానీ అంతా కూడా బాగుంది. సో కొంతమంది అడుగుతారు కదా నడిచి నడిచి చూపించండి అనేసి. పట్టుకొచ్చాను బ్రో. అది ఏ విధంగా ఉంది ఏమైనది అంతా టెస్ట్ డ్రైవ్ లాంటిది అనమాట. మనం అంతా ఒకసారి చూపిస్తాము నీట్గా. పట్టుకురండి పట్టుకురండి. పాలబొల్ల దూడండి, నేత దూడ ఇది, ఇంకా పళ్ళు కూడా వేయలేదంట. ఒక పాలబొల్ల అంటే ఇప్పుడు ఎన్ని నెలలు ఉండొచ్చు దీనికి?
సంవత్సరం సంవత్సరం పైన ఉండొచ్చు,
సంవత్సరం పైన ఒక 2 నెలలు ఇటు అటు ఉండొచ్చునా?
సంవత్సరం పైనే ఉంటుంది.
సంవత్సరం పైన ఒక సంవత్సరం పైన అంటే ఒక 6 నెలలు జరిగి ఉంటుందా, 3 నెలలు జరిగి ఉంటుందా?
6 నెలలు జరిగింది.
6 నెలలు జరిగి ఉంటుంది.
సంవత్సరాలు వస్తే పల్లె వస్తుంది, 2 సంవత్సరాలు వస్తే పల్లె వస్తుంది.
2 సంవత్సరాలు వస్తే పల్లె వస్తుంది. ఇప్పుడు 1.5 సంవత్సరం జరిగి ఉండొచ్చు. ఓకే బ్రో, ఏం బ్రీడ్ ఇది?
ఇది హల్లి కాదు, దేశీ క్రాస్.
హల్లీకారు దేశీయ క్రాస్ అనమాట. అంటే దేశీకి హల్లీకార్ క్రాస్ ఉండేది అనమాట. సో ఫ్రెండ్స్ చూస్తే హల్లీకార్ దేశీయ క్రాస్ అని చెప్తాను అనమాట. మనకు దేశీయ ఎద్దులు లాంటిదే ఉంది. సో దూడైతే చిన్నదే అండి, 1.5 సంవత్సరం వయసుగా చెప్తున్నాడు, ఇంకా పళ్ళు వేయలేదనమాట. సో దీని డీటెయిల్స్ అయితే మనము బ్రదర్తో మాట్లాడదాం. బ్రో ఎంత చెప్తున్నారు మీరు, ఎంతకి ఇవ్వాలనుకుంటున్నారు?
నేను చెప్పడం అయితే 50 చెప్తాను, ఎవరైనా వస్తే తగ్గించేసి.
50,000 చెప్తాను, తగ్గించిస్తావు. చెప్పడం 50,000 చెప్తాను, ఎంత తగ్గిస్తావు?
తగ్గి ఎక్కువ ఏం లేదన్నా, కొంచెం అటు ఇటు ఉండొచ్చు దాన్ని.
మీకు కాస్త నేను ఏం చెప్తానంటే నీకు ఈ రేట్ అనుకుంటావు మైండ్లో, దాని మీద ఒక 2-3 వేలు లేదంటే ఒక 5,000 కూడా పెట్టుకో, ఆ రేటుకి వస్తే ఇచ్చేస్తాను అనుకోవాలి. ఎక్కువ బార్గింగ్ చెప్పకుండా తక్కువ బార్గింగ్లో అమ్మేసే విధంగా అనేది చెప్పుకోవాలన్నమాట మీరు. సో ఇప్పుడైతే 50,000 చెప్తాడు, చెప్పడం తగ్గింపు అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటుంది.
సో అది అనమాట. ఫ్రెండ్స్ చూస్తే 50,000గా చెప్తున్నాడండి బ్రదరు. ఇది వచ్చి హల్లికార్ క్రాస్గా చెప్తున్నాడు. ఈ అంటే హల్లికార్ అంటే ఎక్కడ బ్రీడ్ ఇది? కర్ణాటక బ్రీడా?
కర్ణాటక బ్రీడ్.
అంటే ఎట్లా ఉంటుంది అది? ఎట్లా ఎద్దు అంటే ఏ రకం వస్తాయి
మామూలు మనకు ఆల్మోస్ట్ రేసులు యూజ్ చేస్తారు నాకు.
రేసులకు? అంటే పందాలకి యూజ్ చేసే ఎద్దులు అనమాట. ఇప్పుడు లాగుడు పందాలు అట్లాంటివి ఉంటాయి కదా, దాంట్లో సంబంధించా?
ఎడ్ల బండ్లు.
ఎట్లా పందాలనా లేకపోతే లేదా లాగుడుమా?
ఆహా, లాగుడు కాదు, ఎడ్ల బండ్ల పందాలు జరుగుతాను.
ఎడ్ల బండు పందాలు అనమాట. ఇప్పుడు తమిళనాడులో ఇప్పుడు జల్లికట్టుకి వేస్తారు అవి, ఇది ఇట్లాంటిదేనా?
ఇది పనికి వస్తుంది నా దానికి. ఇది జల్లికట్టుకు పనికి వచ్చేది.
జల్లికట్టుకి అట్లాంటిదే. అంటే ఇప్పుడు ఇంకా మంచి సైజు వస్తుంది ఇది.
ఇది సైజ్ వస్తుంది. దీని అమ్మ ఇంచుమించు ఉండింది ఒక 5.5 అడుగు 6 అడుగుల దాకా ఉండింది.
అంటే ఇప్పుడు 5.5 అడుగు 6 అడుగుల దాకా ఉండింది. ఏమో అంటే పెద్ద సైజు వస్తుంది అయితే. అంటే ఇప్పుడు పాలబళ్ళు కాబట్టి ఈ సైజు ఉంది, లేకనే ఉంటే ఇంకా హైట్ వస్తుంది. మీరు ఏ పక్క రండి, ఇప్పుడు తెలుస్తుంది దాని హైట్. చూడొచ్చు ఫ్రెండ్స్, అదే అనమాట. ఇది వచ్చి బ్రదర్ వచ్చి ఒక రేటు చెప్తున్నాడు, అదేమి ఫిక్స్డ్ రేట్ కాదండి. మీరు కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ ఇస్తాను, ఫోన్ చేయొచ్చు. అడ్రస్ అంతా కూడా క్లియర్గా మాట్లాడుకుందాం. అడ్రస్ వచ్చి కరెక్ట్గా అడ్రస్ చెప్పండి. ఇక్కడ rompichirla మండలం, చిత్తూరు జిల్లా.
rompichirla, rompichirla మండలం, చిత్తూరు జిల్లా,
rompichirla మండలం, చిత్తూరు జిల్లా అండి. rompichirla టౌన్లోకి వస్తుంది. మీరు టౌన్లో వచ్చి లాస్ట్ కాలనీ పేరు ఏం పేరు?
RC colony.
RC colony, Rompicherla RC colony, Rompicherla RC colony అండి. బ్రదర్ వచ్చి rompichirla టౌన్కి వస్తుంది అనమాట, చిత్తూరు జిల్లా. pileru నుంచి ఒక కరెక్ట్గా ఒక
12, 12, 13.
12-13 కిలోమీటర్లు వస్తుందండి. తిరుపతి నుంచి అయితే ఒక 45-50 మధ్యలో వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు మీరు వచ్చి బ్రదర్ని అయితే కాంటాక్ట్ నెంబర్ కూడా టైటిల్ ఇస్తానండి. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే బ్రదర్ కాంటాక్ట్ అవ్వచ్చు. తర్వాత అది కదా మనకు తెలుసుకుండేది అది కూడా. ఇది ఏం రేట్ ఇది?
హల్లికార్.
హల్లికార్. ఒకసారి దాన్ని పట్టుకుంటారా?
పట్టుకుంటాను.
పట్టుకోరండి ఇట్లా. ఒకసారి దాన్ని కూడా క్యాట్ వాక్ చేపిద్దాం.
సరా సరా చల్ల.
ఫ్రెండ్స్ చూసి ఇది వచ్చి హల్లికారు ప్యూర్గా చెప్తానండి. ఇది వచ్చి దేశీకి హల్లికారు క్రాస్ అని చెప్పారు, ఇది వచ్చి హల్లికారు అని చెప్తున్నారు. సో కర్ణాటక సైడ్ వచ్చే బ్రీడ్ అని చెప్తున్నారు అనమాట. సో ఒకసారి చూడొచ్చు, బాగా యాక్టివ్గా అయితే ఉన్నాయి. తరుపు చూడండి, ఇది వచ్చి ఫీమేల్ అనమాట. ఇది కూడా ఎన్ని నెలలు ఉంటుంది బ్రదర్? ఇది సంవత్సరం, 1 ఇయర్ ఉంటుంది.
ఇది సంవత్సరం ఉంటుంది.
ఇంకా ఏం పళ్ళు గిల్లు ఏమి ఇలా పల్లె ఇలా.
అటు ఇటు ఒక సంవత్సరం ఉంటుంది.
ఇప్పుడు కట్టడానికి ఇది వచ్చి ఇంకా సంవత్సరం పడుతుందా, 6 నెలలు పడుతుందా?
సంవత్సరం పడుతుంది.
సంవత్సరం పడుతుంది. ఫ్రెండ్స్ చూస్తే 1 ఇయర్ ఏజ్ గ్రూప్ చెప్తున్నారు. ఇంకొచ్చి ఇది కట్టడానికి వచ్చి ఇంకా ఒక సంవత్సరం పడుతుందని చెప్తున్నారు. సో ఒక సంవత్సరం మేపుకుంటే ఇది వచ్చి కట్టుపాయానికి వస్తుంది అనమాట. సో దాని తర్వాత వచ్చి ఇది వచ్చి ఇంకా మళ్ళీ బ్రీడింగ్కి ఉపయోగపడుతుంది. సో నాటు రకం అండి ఇవి, హల్లీకర్ నాటు రకం అండి. ఎవరైనా నాటు ఆవులు ఇష్టపడే వాళ్ళు, చాలా రేర్ బ్రీడ్స్ అండి ఇవి, చాలా రేర్గా అరుదుగా ఉంటాయి అనమాట. సో ఇలాంటి ఎవరైనా ఇంటికాడ పెట్టుకొని పాలకు బాగా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో పాలు అయితే మామూలుగా అయితే చాలా చిక్కగా ఉంటాయి, చాలా క్వాలిటీగా ఉంటాయి. ఈ పాలు అసలు దొరకడం చాలా కష్టం. మనం ఎక్కడ కొనుక్కోవాలన్నా కూడా జెర్సీ ఆవుల పాలు అయితే దొరుకుతాయి అనమాట. సో అలాంటి ఎవరైనా ఇష్టపడే వాళ్ళు దీన్ని అయితే చూడొచ్చు. అయితే 1 ఇయర్ ఏజ్ గ్రూప్లో ఉన్నది అన్నాడు. ఇది కూడా సేల్స్కి అయితే ఉన్నాడని చెప్తున్నాడు. సో బ్రదర్ ఏం చెప్తాను రేటు దీన్ని?
ఇది 25 చెప్పినాను.
25 చెప్పావు, 25,000 చెప్తున్నావు. ఫిక్స్డ్ రేట్ కాదు, తగ్గిస్తావు, ఖచ్చితంగా తగ్గింపు ఉంటుంది.
తగ్గింపు ఉంటుంది.
ఫ్రెండ్స్ వస్తే 25,000 రూపాయలు అయితే చెప్తాను రండి. దీన్ని చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో బ్రదర్ తగ్గిస్తాను అని చెప్తున్నాడు కాన్ఫిడెన్స్గా. సో మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉండేవాళ్ళు చూడొచ్చు, తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. అడ్రస్ వచ్చేసరికి Rompicherla RC colony, Chittoor district అండి. pileru నుంచి ఒక 13 కిలోమీటర్ వస్తుంది మనకు. తిరుపతి నుంచి అయితే ఒక 45, 50, 55 మధ్యలో అయితే వస్తుంది అనమాట. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు కాల్ చేయొచ్చు.
ఒకసారి పళ్ళు చూపి.
పళ్ళు చూపిస్తావా? పళ్ళు అంటే లేత పళ్ళే కదా, పళ్ళు ఇంకేమీ లేదులే.
కనబడుతున్నారు.
ఓకే ఓకే ఓకే, పాల పళ్ళు.
దానికి కూడా చూపి.
దాని కూడా చూద్దాం.
అట్లే బ్యాక్ రా, దానికి చూపిద్దాం.
ఓకే, ఇది మనం వాళ్ళు పట్టుకొని ఇస్తుందా పళ్ళు చూసి దానికి ఇబ్బంది ఏమిలే.
ఇస్తుంది.
చాలా అనుకువగా ఉన్నాయండి ఇవి, అట్లంతా ఏం లేదు.
నన్నైతే ఇబ్బంది అవుతుంది.
చూస్తాను కదా, పట్టుకొని తిప్పి చూపిస్తాను. బాగా చిన్న బండించే బ్రదర్ మేపినాడంట. మీరు ఎన్ని రోజుల నుంచి మేపుతున్నారు దీంట్లో?
నేను 6 నెలలు అయింది నాకు.
6 నెలల దూరం నుంచి అప్పటి నుంచి మేపుతున్నారు. చూడొచ్చు, మీకు పొడవడం కానీ కుమ్మడం కానీ అట్లంతా ఏమీ ఇబ్బంది ఏం లేదు. పళ్ళు కూడా చూడొచ్చు, అంతా పాల పళ్ళు. ఓకే ఓకే ఓకే, పాల పళ్ళు అండి. చాలా అనుకువగా ఉన్నాయి, మంచి దేశీయ రకాలు, మన నాటు రకాలు అనమాట. సో ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే బ్రదర్ నెంబర్ అయితే వీడియోలో ఇస్తాను, టైటిల్లో ఇస్తాము, మీరు కాల్ చేసి మాట్లాడచ్చు. మీ నెంబర్ కూడా చెప్పేస్తారా? సరే చెప్పండి.
చెప్తాను. 9391735409.
9391735409. మీ పేరు బ్రదర్?
అక్రమ్.
అక్రమ్. ఫ్రెండ్స్ చూడొచ్చు, నెంబర్ అయితే బ్రదర్ది వీడియోలో అయితే ఇచ్చాను అనమాట. సో టైటిల్లో ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండాలో బ్రదర్.
అది కాకపోతే ఇంకో నెంబర్ కూడా ఉన్నారు.
ఇంకో నెంబర్ కూడా ఉంది, చెప్పండి పర్లేదు.
9502114829.
95021148229. Okay okay Akram brother, మీ నెంబర్ అయితే వీడియోలో ఇచ్చినాను. సో అట్లే టైటిల్లో డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే, జెన్యున్గా కావాలనుకుంటే, టైంపాస్ కాల్స్ కాకుండా మీరు ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండి కావాలనుకుంటే బ్రదర్ కాంటాక్ట్ అవ్వచ్చు. అడ్రస్ అంతా క్లియర్గా చెప్పినాము. సో మీకు ఇలాంటిది, మీకు ఈ వీడియో కింద మీ దగ్గర ఎవరైనా ఉన్నా, మీ దగ్గర ఏదైనా ప్రోడక్ట్స్ ఆవులు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ ఎవరైనా ఉన్నా కూడా ఈ వీడియో కింద మీ ఊరు పేరు అడ్రస్ కామెంట్ చేశారంటే, మీ ఫోన్ నెంబర్ ఇచ్చారంటే కాల్ బ్యాక్ అయితే చేస్తాను. వీడియోలు అయితే ప్రమోషన్ వీడియోలు అయితే చేద్దాం. బ్రదర్ అయితే ఆ విధంగానే మనకు కాల్ చేశారనమాట. సో నెంబర్ పెట్టినా కూడా మనం కాంటాక్ట్ అవుతాం. Okay, thank you bro.
Thank you.